రైట్, ఆగాల? ఓకే, రెడీయా? రైట్, అందరికీ నమస్కారం. ఈరోజు కేటీఆర్ తీరు చూస్తుంటే జాలేస్తూ ఉంది. ఎందుకంటే కేటీఆర్ గారు రోజుకొక వేషం, పూటకొక మాట, మైండ్ బ్లాంక్ అయి అసలు ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడో కూడా అర్థం కాని పరిస్థితి. ఇంట్లో సంసారాన్ని చక్కదిద్దుకోలేక, కుటుంబంలో వచ్చిన గొడవలు పరిష్కరించుకోలేక, కుటుంబ కలహాలతో సతమతమవుతూ పదేండ్ల అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా దోసుకున్న దోపిడీ సంపాదనలో తేడాలు రావడం, ఆ తేడాల వల్ల కుటుంబాల కుటుంబంలో కలహాలు మనమంతా చూస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే కవిత ఎపిసోడు. సో అవన్నీ గాలికి వదిలేసి ఈరోజు తగుదునమ్మ అంటూ అంటే కవర్ కవరింగ్ ఇచ్చుకోనికే ఏదో మేమే ఉద్ధరించాలి తెలంగాణను, మళ్ళీ మేమేదో ఉద్ధరిస్తాం, మళ్ళీ మేమేదో వస్తామని పగటి కళ్ళలు గంటూ పగటి వేషాలు వేస్తూ సోషల్ మీడియాలో ప్రచారాల కోసం అని చెప్పేసి అక్కడక్కడ పోయి మీటింగ్లలో పాల్గొంటా ఉన్నాడు. దాంట్లో భాగమే ఈరోజు గద్వాల కేటీఆర్ గద్వాలకు వస్తున్నాడని చెప్పేసి వాళ్ళ సొంత డబ్బా కొట్టుకోవడానికి పెట్టుకున్న టీ న్యూస్ ఛానల్లో పొద్దు నుంచి ఒకటే ప్రచారం, అంగు ఆర్భాటాలు, ఏదో పాలమూరు అంతా ఈయన కోసం ఎదురు చూస్తున్నట్టు, గద్వాల మొత్తం ఈయనకు దాసోహం అయినట్టు కేటీఆర్ గారు వస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ఏదో అక్కడ ప్రజలు విపరీతంగా ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రచారాలు చేసుకుంటా ఉన్నారు. దాన్ని సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు వాళ్ళకి తెలిసిందే, అందరికి తెలిసిన విషయమే, సోషల్ మీడియా ఏ విధంగా వాళ్ళను ప్రచారాలు జరుపుకుంటారో. ఎందుకంటే అడ్డగోలిగా సంపాదించిన సంపద సంపదతోన సోషల్ మీడియా నడిపించుకుంటూ ఆ సోషల్ మీడియాలో మా ప్రజాప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం, తప్పుడు ప్రచారాలు, సో ఇవన్నీ మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు నేను కేటీఆర్ని ఒకటే అడుగుతా ఉన్నా, నీవు పాలమూరు జిల్లాకు ఏం మొహం పెట్టుకొని వస్తున్నావు? మీరు అధికారంలో ఉన్న పది సంవత్సరాలలో పాలమూరు ప్రజలను నట్టేట ముంచిన వ్యక్తులు మీరు. పాలమూరుకు తీవ్ర అన్యాయం చేసిన కుటుంబం మీ కల్వకుంట్ల కుటుంబం. మీకు భవిష్యత్తునిచ్చిన పాలమూరును నట్టేట ముంచిన కుటుంబం మీ కల్వకుంట్ల కుటుంబం. మీ నాయన కేసీఆర్ గారికి రెండు వేల తొమ్మిదిలో ఎంపీ ఎంపీగా గెలిచే అవకాశం ఇచ్చిన ప్రజలు పాలమూరు ప్రజలు. ఎవరైనా సరే అంటే సాయం చేసిన వాళ్లకు రుణం తీర్చుకునే అవకాశం ఉంటుంది. కానీ కేసీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రి గారు రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా గెలిచిర్రు. ఆ ఎంపీగా గెలవడం వల్లనే ఆయనకు ఒక ప్లాట్ఫామ్ దొరికింది ఉద్యమం చేయడానికి. తెలంగాణ సాధనలో ఆయన కూడా భాగస్థుడైంది అప్పుడు. సో అంత సహాయం చేసిన పాలమూరు ప్రజలకు మీరు అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాలలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తీవ్ర అన్యాయం చేసిరు. ముఖ్యంగా ఇరిగేషన్ విషయానికి వస్తే మీరు పాలమూరు రంగారెడ్డిని రెండు వేల పదిహేనులో అంగు ఆర్భాటాలతో శంకుస్థాపన చేసి నా నియోజకవర్గమే కరివెన దగ్గర పదకొండు ఆరు రెండు వేల పదిహేను పదకొండవ తారీఖు జూన్ రెండు వేల పదిహేను రోజు కరివెన ప్రాజెక్టు కాడికి వచ్చిన కేసీఆర్ గారు ఆ రోజు ప్రెస్ మీట్ అంటే పబ్లిక్ మీటింగ్ పెట్టి ఆ పబ్లిక్ మీటింగ్లో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మూడు సంవత్సరాలలో పూర్తి చేస్తా, ఇక్కడనే కూర్చేసుకొని కూర్చుంటా, ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ కట్టించుకొని ఇక్కడే ఉంటా, అని చెప్పేసి అక్కడ ఉన్న అప్పుడున్న మాజీ ఎమ్మెల్యేలకు మీరు ఇక్కడ గెస్ట్ హౌస్ కట్టియండి, ఈ ప్రాజెక్టును పూర్తి చేసి మీకు పాలమూరు ప్రజల దార్తిని తీరుస్తా, పాలమూరు ప్రజలకు నీళ్లు అందిస్తా అని చెప్పేసి చెప్పిన కేసీఆర్ గారు అది మూడేళ్ళు కాదు కదా, తొమ్మిదేళ్ళు అయినా పూర్తి చేయలే. ఆయన అధికారంలో ఉన్న రోజులు మీకు తెలుసు, ఇప్పటికి కూడా పాలమూరు రంగారెడ్డి పెండింగే ఉంది. సో ఎక్కడికక్కడ గాలి కొదిలేసి ఎలక్షన్ల ముందు ఏదో ప్రజలకు మభ్యపెట్టడానికి అంగు ఆర్భాటాలతో కేసీఆర్ గారు ఆరు వందల బండ్లు వేసుకొని వచ్చేసి ఆడ నార్లాపూర్ దగ్గర ఒక పంప్ హౌస్ ఓపెన్ చేసేసి మొత్తం మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఇంకా పాలమూరు రేపటి నుంచి పాలమూరు ప్రజలకు పాలమూరు రంగారెడ్డి నీళ్లు ఇస్తామని చెప్పేసి ఎలక్షన్ల స్టంట్తో పెద్ద పెద్ద హోర్డింగ్లలో ప్రచారాలు చేసుకొని ఆ రోజు ఏం చేసిరో మీకు తెలుసు. ఒక మోటార్ ఆన్ చేస్తే వీళ్ళు వచ్చిన అర్ధ గంటగా మోటార్ బంద్ అయిపోయింది. సో అక్కడ ఎనిమిది మోటార్లలో ఒకటే మోటార్ అప్పటికప్పుడు ఏదో ఎలక్షన్ల ముందు ప్రచారం చేసుకోవడానికి అంగు ఆర్భాటాలతో వచ్చేసి ఆరంభిస్తే అర్ధ గంటలు ఆగిపోయిన విషయం మన అందరికీ కూడా తెలుసు. సో ఆ పనులన్నీ కూడా ఈరోజు యుద్ధ ప్రాతిపదికన మా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మేము చేయాలని ఆలోచన చేస్తూ దానికోసమని ప్రణాళికలు సిద్ధం చేసి మేము ముందుకు పోతా ఉన్న విషయం మా పాలమూరు ప్రజలకందరికీ కూడా తెలుసు. సో పాలమూరును ఆ విధంగా మోసం చేసి ఏమీ చేయనందుకే రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై తారీఖు జరిగిన ఎన్నికలలో పాలమూరు ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా ఓడగొట్టినో మీకు అందరికీ తెలుసు. ఆ రోజు పద్నాలుగుకు పన్నెండు సీట్లు గెలిపించి ఈరోజు కాంగ్రెస్ పట్టం కట్టడంలో కీలక పాత్ర పోషించిండ్రు పాలమూరు జిల్లా ప్రజలు. ముఖ్యంగా ఆ గద్వాల, అలంపూర్లో కూడా అక్కడ ఉన్న నాయకుల వ్యక్తిగత అంటే వాళ్ళ సొంత బలంతోనే అక్కడ టీఆర్ఎస్ పార్టీ రెండు సీట్లు గెలవగలిగింది తప్ప ఏదో టీఆర్ఎస్ పార్టీ బలంతోన గెలిచిందని చెప్పేసి వీళ్ళు ఈరోజు ఏంది ప్రచారాలు చేసుకుంటా ఉన్నారు. మేము ఆడ గద్వాల మేము చాలా స్ట్రాంగ్ ఉన్నాము టీఆర్ఎస్ కాబట్టి టీఆర్ఎస్ గెలవగలిగిందని, అదేవిధంగా అలంపూర్లో కూడా. కానీ అక్కడ గెలిచింది ఏ విధంగా గెలిచిర్రో టీఆర్ఎస్ పార్టీ ఆ రెండు సీట్లు కూడా అందరికీ తెలిసిన విషయమే. సో అక్కడ ఉన్న లోకల్ నాయకత్వం పటిష్టంగా ఉండడం వల్ల అక్కడ ఉన్న వ్యక్తిగతమైన వాళ్ళ ప్ర ప్రతిభ వల్లనే అక్కడ కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ అవతల అలంపూర్లో గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థి ఏ విధంగా ఎవరి ప్రోత్సాహం ప్రోద్బలంతోన ఎవరి ప్రోత్సాహంతోన గెలిచిండో అది అందరికీ తెలిసిన విషయమే. సో టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన పార్టీ. పాలమూరు జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ గురించి ఎవరు ఆలోచన చేసే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఈరోజు మా అందరి అదృష్టం పాలమూరు జిల్లా ప్రజలుగా మేము ఎమ్మెల్యేలుగా ఈరోజు ఒక డైనమిక్ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం. మా పాలమూరు బిడ్డ ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి పాలమూరుకు అన్ని రకాల కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఈరోజు పెద్ద ఎత్తున ఏ డెవలప్మెంట్ తీసుకున్నా ముందుగా పాలమూరునే తీసుకొని పాలమూరును పూర్తిగా గత పాలకులు నిర్లక్ష్యం చేశారు కాబట్టి పాలమూరును అన్ని రకాల కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఆల్రెడీ కొన్ని శాంక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది, కొన్ని పనులు మొదలైనవి. సో ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పాలమూరును అభివృద్ధి చేయడంలో మా ముఖ్యమంత్రి గారు ముందు ముందున్నారు, ముందు ఉండబోతా ఉన్నారు. ఆల్రెడీ పాలమూరు జిల్లాకు వచ్చినప్పుడు ఒకసారి రైతు పండుగ మీటింగ్లో క్లా చాలా క్లారిటీగా అందరి మంత్రుల సమక్షంలోనే మా ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన కూడా చేశారు. పాలమూరు జిల్లాను నేను ప్రతి సంవత్సరం ఒక ఇరవై వేల కోట్లు కేటాయించి జిల్లాను అభివృద్ధి చేయబోతా ఉన్నాం. ఎందుకంటే గత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. పాలమూరు జిల్లా వెనుకబడ్డ జిల్లా కాబట్టి సో నా నా హయాంలో ఖచ్చితంగా పాలమూరు జిల్లాను అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాం. నేను యాజ్ అన్ ఎమ్మెల్యే నా నియోజకవర్గానికి సంబంధించి కూడా ఎన్నో ప్రతిపాదనలు ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోతే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా శాంక్షన్స్ ఇచ్చారు. అవన్నీ కూడా పనులు మొదలైనవి, పనులు నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా మొన్న రీసెంట్గా ముఖ్యమంత్రి గారు మా జిల్లాకు వచ్చినప్పుడు కూడా మా జిల్లా ఎమ్మెల్యేల మందరంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా ఒకటే చెప్పిండు, ఏది ఉన్నా సరే ఫస్ట్ మహబూబ్నగర్ తర్వాతనే అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మహబూబ్నగర్ జిల్లాను అభివృద్ధి చేయడంలో మా ముఖ్యమంత్రి గారు ఈరోజు ముందున్నారు. కాబట్టి మీలాంటి నాయకుల అంటే నాయకుల కోసం ఎవరు కూడా పాలమూరులో ఎదురు చూస్తలేరు, ముఖ్యంగా మీలాంటి దోపిడీదారులను. ఎందుకంటే పదేళ్లలో ప్రజలు మిమ్మల్ని చూసి విసుగు వేసారిండ్రు. ఈరోజు మిమ్మల్ని చీకొట్టేసి పూర్తిగా మీ పార్టీని పాడ మీద పండేసి పండబెట్టారు. ఈరోజు పాడ పాడ మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీని వాళ్ళ అది అంటే అడ్డగోలుగా సంపాదించిన పైసలతో సోషల్ మీడియాలో ఏ విధంగా కలరింగ్ ఇస్తున్నారంటే బాహుబలి రేంజ్లో కలరింగ్ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు. ప్రజలు నవ్వుకుంటున్నారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారి వేష వేష వేషాలను చూసి, ఆయన మాట తీరును చూసి అసహించుకుంటున్నారు కేటీఆర్ గారి మాటలను. ముఖ్యంగా ఈరోజు ప్రతి విషయంలో మా ముఖ్యమంత్రి గారిని పదే పదే విమర్శిస్తున్నాడు. ముఖ్యంగా ఈరోజు కేటీఆర్ అసలు నువ్వు మాట్లాడుతున్నది పార్టీ ఫిరాయింపుల గురించి, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల గురించి ఒక చెత్త వాగుడు వాగుతా ఉన్నావు. అసలు రాజ్యాంగాన్ని బస్సు పట్టించింది మీరు, పార్టీలకు పార్టీలను మింగేసిన బకాసురులు మీరు, మీరు మీ నాయన. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలను ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకున్న చేర్చుకొని పార్టీలను కూడా విలీనం చేసుకున్న దుర్మార్గులు మీరు. ఈరోజు మీకు అర్హత ఎక్కడదని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు అంటే ఒక చెత్త వాగుడు వాగుతా ఉన్నావు, నోటికి వచ్చింది వాగుతా ఉన్నావు. కనీసం నువ్వు ఒక ప్రజాప్రతినిధివి, మూడు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యేవు, ఒకసారి రెండు సార్లు మంత్రిగా పనిచేసినావు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా నువ్వు మాట్లాడే తీరు చూస్తుంటే ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. సో ఈరోజు కేటీఆర్ గారి మాటలు ఎట్లా ఉన్నాయంటే ప్రతివత పరమాణం ఉండితే తెల్లారదాకా సల్లారా లేదన్నట్టు ఆయన మాటలు కనిపిస్తూ ఉన్నాయి. సో ప్రజలు ఆ విధంగా భావిస్తూ ఉన్నారు ఆయన మాట తీరు. సో కాబట్టి నువ్వేదో పాలమూరు ఉద్ధరించడానికే బయలుదేరినావని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు. నీ గురించి ఎవరు పాలమూరులో ఆలోచించే వ్యక్తులే లేరాడ. నువ్వేదో షోపుట్ట ప్రోగ్రాములు పెట్టుకొని పెయిడ్ ఆర్టిస్టులతోన ఏదో డ్రామాలు ఆడుతూ ఉన్నావు. పెయిడ్ ఆర్టిస్టులతోన ఒక ఈవెంట్ను క్రియేట్ చేసేసి ఆ ఈవెంట్ను తలపించే విధంగా జెండాలు కట్టించేసి ఫ్లెక్సీలు కట్టించేసి నువ్వు హంగామా చేస్తున్న విషయం అందరికీ తెలుసు. ఆ ఈవెంట్ అనేది కూడా అంతా కూడా పెయిడ్ ప్రోగ్రామ్ అనేది కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఎన్ని స్కాములు, ఒకటా రెండా, కాళేశ్వరం స్కాము, Formula E case scam, phone tapping scam, Dharani scam, ఈ స్కాములల్లో పూర్తిగా వాళ్ళ కుటుంబం కూరుకపోయింది. ఈరోజు కల్వకుంట్ల కుటుంబం పూర్తిగా కూరుకపోయి ఆధారాలతో సహా దర్యాప్తు సంస్థలు బయట పెడుతుంటే అవి చూసి తట్టుకోలేక ఏడపోయి సోషల్ మీడియాలో ప్రచారాలు చేసుకోనికే ఇట్లాంటి పెయిడ్ ఆర్టిస్టులతోనే ఈవెంట్స్ మేనేజ్మెంట్ పెట్టుకొని ఇట్లాంటి హంగామాలు క్రియేట్ చేస్తూ ఏదో కేటీఆర్ కోసం అంట పాలమూరు అంటే ఎదురు చూస్తున్నారంట ఆయన రాక కోసం అంట. ఎవరైనా ఎదురు చూస్తున్నారు నీకోసం? మీలాంటి అవినీతి పరులకు పాలమూరు ప్రజలు ఎప్పుడు కూడా దగ్గరికి రానియరు, మిమ్మల్ని దరి చేరనియరు. సో పాలమూరు ప్రజలమంతా మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈరోజు మా పాలమూరు బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గొప్పగా పనిచేస్తూ ఉన్నారు. మా పాలమూరు ఖ్యాతిని ఈరోజు దేశవ్యాప్తంగా తీసుకెళ్తా ఉన్నారు. పాలమూరు బిడ్డ ఈరోజు దేశ ప్రజలందరికీ కూడా, అంటే ఇతర రాష్ట్రాలలో కూడా మా పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఈడ తెలంగాణలో చేస్తున్న పాలన పట్ల ఆకర్షితులు, ఆ మోడల్ను ఫాలో అవుతూ ఉంటే మేమందరం కూడా గర్వపడతా ఉన్నాం. సో పాలమూరు ప్రజలు మరొకసారి చెప్తా ఉన్నారు, పాలమూరు ప్రజలు అనేటోళ్ళు అమాయకులు, వాళ్ళు మీలాంటి మోసగాళ్ళని నమ్మే ప్రసక్తి, మీ మోసగాళ్ళని మళ్ళీ ఒకసారి దరి కూడా చేరనియరు, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అంగు ఆర్భాటాలన్నీ కూడా మీ సోషల్ మీడియాలో డాంబికాలు ప్రదర్శించుకోవడానికి తప్ప వేరే ఏం లేదు. పాలమూరు వాళ్ళు మీ గురించి ఎప్పుడో మర్చిపోయారని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you sir. Correct, మంచి క్వశ్చన్ అడిగినారు. సో పాలమూరు రంగారెడ్డికి సంబంధించి నా దగ్గర కరువైన ప్రాజెక్టు దగ్గర పైలన్ ఆవిష్కరణ చేశారు కేసీఆర్ గారు. ఇప్పుడే చెప్పిన కదా date fifteen eleven six two thousand ఫిఫ్టీన్లో, అంటే జూన్ పదకొండవ తారీఖు రెండు వేల పదిహేను రోజు కేసీఆర్ గారు వచ్చి అక్కడ పైలన్ ఆవిష్కరణ చేసి మూడు సంవత్సరాలలో పూర్తి చేస్తామని చెప్పారు ఆ ప్రాజెక్టును. సో మూడు సంవత్సరాలు కాదు కదా, వాళ్ళు ఉన్న రోజుల రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు కూడా ఆ ప్రాజెక్టు పూర్తి కాలే, ఇంకా పెండింగ్లోనే ఉంది. ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కరువైన ప్రాజెక్ట్ ఏదైతుందో ఆ కరువైన ప్రాజెక్టు దగ్గర ఇప్పుడు కరువైన ప్రాజెక్టు నీళ్లు తీసుకొస్తాం. జనరల్గా మనము ప్రాజెక్టులు కట్టుకున్నప్పుడు సైమల్టేనియస్గా మెయిన్ కెనాల్స్ కూడా ల్యాండ్ అక్విజిషన్ చేస్తాం. సో ఇప్పటి వరకు అంటే వాళ్ళు ఉన్నంత వరకు మెయిన్ కెనాల్ కూడా ల్యాండ్ అక్విజిషన్ చేయలే అంటే అర్థం చేసుకోండి, స్లూయిజ్ కంప్లీట్ కాలే, ఇంకా లైనింగ్స్ కంప్లీట్ కాలే. సో వాళ్ళు పూర్తి చేసి ఉంటే వాళ్ళు ఒక మోటార్ ఆన్ చేసారు వాళ్ళు ఉన్నప్పుడు. మరి మేము అధికారం వాళ్ళు just two months before elections two months before ఒక మోటార్ ఆన్ చేసిన వాళ్ళు, వీళ్ళు వచ్చిన అర్ధ గంటకి ఎందుకు మోటార్ బంద్ అవుతుంది? మరి మిగతా మోటార్లు ఎందుకు ఆన్ చేయలేదు? మిగతా ఇంకా పాలమూరు రంగారెడ్డి పనులు పూర్తి కావాలంటే దాదాపు ఇరవై ముప్పై వేల కోట్లు కావాలి. సో ఆ డబ్బులన్నీ పాలమూరు గాలికి వదిలేసి అడ్డగోలుగా దోసుకున్న పైసలు ఇప్పుడు పైసలను తీసుకుపోయి కాళేశ్వరాలు గాలి పెడితే అది కూలిపోయింది. పాలమూరు కంప్లీట్గా నెగ్లెక్ట్ చేశారు కాబట్టి ప్రజలు వాళ్ళని ఊడగొట్టారు కదా. వాళ్ళు పూర్తి చేసినామని చెప్పుకునే దానికి ఏమాత్రం కొంచెమైనా ఉండాలి కామన్ సెన్స్ వాళ్ళు చెప్పుకోవడానికి. సో వాళ్ళు పూర్తి చేయలేదు, ఇంకా పెండింగ్ పనులన్నీ కూడా ఇంకా అట్లే ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఉదండపూర్ దగ్గర are and are issue ఉంది, అది కంప్లీట్ కాలేదు. ఇవన్నీ ఉన్నాయి. నా దగ్గర మెయిన్ కెనాల్కు అసలు ల్యాండ్ అక్విజిషన్ చేయలేదు, అది పెండింగ్ ఉంది. ఇట్లా అన్ని రకాల కూడా ఇష్యూస్ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు అవి మేము యుద్ధ ప్రాతిపదికన మా ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు రివ్యూస్ పెడుతూ పాలమూరు రంగారెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేసామని చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా పత్రికలలో కూడా రావడం జరిగింది. Thank you.